వైసీపీ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అది ఇది అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
లోకి వచ్చి సుమారు సంవత్సరంన్నర అవుతుందండి.
స్వామి
ఎవరిపైన కూడా అక్రమ కేసులు పెట్టడం కానీ, తప్పుడు కేసులు రుద్ర రుద్దడం కానీ ఎటువంటి అనాగరిక చర్యలు ఈ ప్రభుత్వం చేపట్టలేదు.
స్వామి పార్కింగ్
ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ప్రజలు ఇబ్బంది పెట్టారో, ఈ ఈనాటికి కూడా సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారో, మహిళల మీద కానీ మరి ప్రభుత్వం మీద కానీ పెద్దల మీద కానీ చేస్తున్న దాని మీదే ప్రభుత్వం బాగా పరిశీలన చేసి బాగా ఇంకా ఎవరైతే దాన్ని మహిళల్ని కించపరుస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు తప్పించి నీతిగా నిజాయితీగా ఉండే ఎవరి మీద కూడా ఒక్క కేసు కూడా పెట్టలేదండి.
పైన ఎలాంటి బండి స్వామి
మనం మీరు చూశారు, గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలు భయభ్రాంతులు అయిపోయారండి, పారిపోయారండి ప్రజలందరూ. ఈ ప్రభుత్వంలో మేము ఉండలేము, రోడ్డు మీదకి వస్తే కేసు, ఇంట్లో కూర్చుంటే కేసు, ఇలాగ ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి భయభ్రాంతులు చేశారు ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నారాలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
అంటే ఇప్పుడు జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, కావాలని కక్షపూరితంగా వ్యవహరించారు అది ఇదని మాట్లాడుతున్నారు.
అది ముమ్మాటికి తప్పండి. ఎవరైతే పట్టుబడి దొరికారో జనార్దన్ రావు అనే వ్యక్తి, మరి ఇతను జోగి రమేష్ గారికి నేను డబ్బులు ఇచ్చానని చెప్పి కూడా వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధాలు ఉన్నాయని మరి సాక్షాత్తు ఎవరైతే దోషిగా ఉన్నాడో జనార్దన్ రావు గారు, మరి వారు చెప్పిన తర్వాత ప్రభుత్వం మరి తప్పనిసరిగా చర్యలు తీసుకున్నా తప్పించి ఇది ఏమాత్రం కక్ష సాధింపు కాదండి.
అంటే జోగి రమేష్ అంటున్నాడు నేను బీసీని కావాలని బీసీ మీద కావాలని కేసులు ఇరికిస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమండి ప్రభుత్వం బీసీలని ఈ ప్రభుత్వం తప్పుడు కేసులు అన్నది పెట్టదండి. మీరు చూసారు ఎలా తప్పుడు కేసులు అంటూ పెడితే ఈ రాష్ట్రంలో ఉన్న జైలు సరిపోతాయండి? ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం తప్పుడు కేసులు ఎక్కడ పెట్టారు ఒకటి నిరూపణ చేయమనండి. ఇవన్నీ అవాస్తవాలు. మరి వారు తప్పు కప్పిపుచ్చుకోవడానికి మరి బట్టకాల్చి మరి ముఖం మీద వేసి మీరే దాన్ని తుడుచుకోండి అని చెప్పడానికి ప్రయత్నం తప్పించి వేరే కాదండి.
అంటే నకిలీ మద్యంలో గతంలోనే అసలు ఎటువంటి చనిపోలేదు, నకిలీ మద్యంలో వల్ల ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నకిలీ మద్యంలో చాలా మంది చనిపోతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎందుకంటే నకిలీ మద్యంలో సాక్షాత్తు వెస్ట్ గోదావరి జిల్లాలో రమారమి ముప్పై ఐదు మంది చనిపోయారు కదండి. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో పారదర్శకంగా మద్యం పాలసీని తీసుకొచ్చి, మీకు తెలుసు ఆనాడు మరి ఈ టెండర్ విధానం తీసుకొచ్చి రాష్ట్ర ఆదాయాన్ని రెండు వేల కోట్ల రూపాయలు నాన్ రిఫండబుల్ మరి ఫీజు రెవెన్యూ తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదండి. ఈనాడు బ్రాండ్స్ కూడా బ్రహ్మాండమైన బ్రాండ్స్ ప్రజలకు దొరుకుతున్నాయండి. ఇంకొక మాట, వంద రూపాయలకే తొంభై తొమ్మిది రూపాయలకే మరి మద్యం బాటిల్ దొరుకుతూ ఉందండి. గతంలో ఇదే తొంభై తొమ్మిది రూపాయల బాటిల్ని రెండు వందల రూపాయలకి అమ్మేవారండి. మరి రెండు వందల రూపాయలకి అమ్మి సుమారు ప్రతి కుటుంబానికి రోజుకి వంద రూపాయలు చొప్పున నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు పరోక్షంగా మరి ఎవరైతే అలవాటు ఉందో వారి జేబులో నుంచి లాగేశారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి ముప్పై ఆరు వేల రూపాయలు కూడా ఆదాయిందన్న విషయం.
జగన్మో జోగి రమేష్ భార్య ఒక మాట అంటుంది, ఏమనంటే మా ఆయన అమాయకుడు, కావాలని అరెస్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారికి కుటుంబం కూడా ఉంది కదా, అది ఇదని మాట్లాడుతుంది.
ఏమండి, జోగి రమేష్ గారు అమాయకుడు అంటే ఎవరైనా నమ్ముతారా అండి? జోగి రమేష్ గారు అమాయకుడు అంటే ఎవరైనా నమ్ముతారా? మరి ఆనాడు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదే దాడి పెరిగినటువంటి వ్యక్తి జోగి రమేష్ కాదని నేను అడుగుతా ఉన్నానండి.
చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద
చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద మరి అయ్యన్న పాత్రుడు గారు ఏదో చెప్పారు, ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి మీరు డిమాండ్ చేయాలా? పత్రికా ప్రకటన అడగాలి తప్పించి దాడికి వెళ్తారా అండి? మరి జోగి రమేష్ అమాయకుడు అంటే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నానండి.
అంటే ఈ రాష్ట్రంలో జ జగన్మోహన్ రెడ్డి వరదలు అయిపోయి చాలా రోజులైన తర్వాత ఈరోజు పర్యటించడంపై మీరేమంటారు?
మరి రాష్ట్ర ప్రజలందరూ వచ్చినా మరి ఇబ్బందులు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందించి మరి అక్కడ ప్రత్యక్షం అయ్యి వారికి ఆ కష్టాలు తీరుస్తున్నటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. నిన్న కాక మన కాశీబుగ్గలో మనం చూసామండి. అది ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా మరి అది ఒక పండా అనే వ్యక్తి, తొంభై నాలుగు సంవత్సరాల వ్యక్తి, పన్నెండు ఎకరాల్లో పది కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టి అక్కడ గుడి కడితే ఆనాడు ఏకాదశి పండగ వల్ల ప్రతి ఒక్కరు దర్శనం చేసుకున్న ఆలోచనతో మరి ఎక్కువ మంది రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఆ రైలింగ్ విరిగిపోయి ప్రాణాలు చనిపోయినా కూడా ప్రభుత్వం బాధ్యత వహించి ముఠా నాయకులు నారా లోకేష్ బాబు గారు ప్లస్ కేంద్ర మంత్రి మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు సందర్శించి వారందరినీ పలకరించి మరి చనిపోయిన వారి కుటుంబాలు పలకరించారు, క్షతగాత్ర కుటుంబాలు పలకరించారు. ప్రభుత్వం తరఫున పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చినటువంటి గొప్ప ఘనమైన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారండి.